హాయ్ అండి, వాణి ట్రెడిషనల్ లైఫ్కి స్వాగతం సుస్వాగతం అండి. మిత్రులకు, శ్రేయోభిలాషులకు, నా సబ్స్క్రైబర్స్ అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు అండి. మీరందరూ పండుగను ఎలా జరుపుకున్నారు? నేనైతే బాగానే జరుపుకున్నానండి. ఆ భగవంతుని ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగానే కోరుకుంటున్నానండి. అలాగే ఈరోజు ఈవినింగు దోశలను ప్రిపేర్ చేశానండి. మినప్పప్పు 1 కప్పును 2 కప్స్ రైస్ను నానబెట్టుకున్నానండి. అంతా బ్యాటరు రెడీ చేసుకున్నాను. ఇవైతే ఎప్పుడు కూడాను మనకి క్రిస్పీగానే వస్తున్నాయి, రోస్ట్గాను. చాలామంది రైసు ఎక్కువ క్వాంటిటీ వేస్తాము రోస్ట్ కోసం అని అంటున్నారు. నాకు తెలిసిన మా ఫ్రెండ్స్ వాళ్ళను. నేనైతే 1 కప్కి 2 కప్స్ రైసే వేసుకున్నాను. చాలా టేస్టీగా రోస్ట్గానే బాగానే వచ్చాయండి. అలాగే చట్నీలోకి శనగ పలుకులను, గుళ్ళపప్పును, కొబ్బరి కలిపి యాడ్ చేసి చట్నీని ప్రిపేర్ చేశానండి. హోటల్ స్టైల్లో మాదిరిగానే టేస్టీగాను ఉంటుంది. నా ఛానల్ చూసిన వాళ్ళందరికీను ధన్యవాదాలండి. ఛానల్.